కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు బీసీలకు 42% ఇవ్వడం, ఎస్సీలకు కూడా వర్గీకరణ చేయడం ఇది గొప్ప విషయం. ఇది అందరు చేసే పని కాదు. కులగణ ఇవన్నీ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం చేసి ఈరోజు రిజర్వేషన్ ప్రకటించింది. మరి ఈరోజు 42% ఇవ్వడం అనేది అది మామూలు వ్యక్తులు చేసే పని కాదు. రాహుల్ గాంధీ గారు మరి చాలా బాధ్యత, చాలా నమ్మకంతో రేవంత్ రెడ్డి గారికి అప్పగించు, రేవంత్ రెడ్డి గారు కూడా ఒక పట్టుదలతో ఈ 42% మరి చట్టబద్ధత తీసుకొచ్చింది. ఇవాళ బీసీల యొక్క ఉద్యమం ఈ రోజు కాదు, చాలా సంవత్సరాల నుంచి కూడా మరి ఎన్నో బీసీ సంఘాలు, మరి ఆర్ కృష్ణయ్య గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, ఇంకా వేరేగా అందరు కూడా వాళ్ళతో సహా మేము కూడా కాంగ్రెస్ పార్టీలో నేను బీసీఎల్ చైర్మన్గా అనేక సార్లు మేము కాంగ్రెస్ పార్టీలో కూడా ఈ బీసీలకు రిజర్వేషన్స్కు కావాలని మేము కొట్లాడడం జరిగింది. మరి ఇన్ని రోజులు కాని పని మరి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి బీసీలు చాలా కాలం నుంచి కూడా మరి ఈ విధంగా సఫర్ అవుతుండ్రు, వారికి కూడా అన్ని రంగాల్లో న్యాయం జరగాలని 42% మరి రిజర్వేషన్ కల్పించి, చట్టబద్ధత కల్పించి ఒక గొప్ప సహాయం మనకు చేశారు. మరి కేసీఆర్ మరి లాస్ట్ 10 సంవత్సరాలటువంటి కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు విమర్శిస్తుర్రు, కులగణన సరిగ్గా జరగలేదు లేదా రిజర్వేషన్ తప్పుడు విధానం అని. దేనికి విమర్శిస్తున్నారు? మీరు చేసే కులగణన మరి ఎక్కడ పోయింది? మీరు కూడా చేశారు, గొర్రెలను బర్రెలను అన్ని ఎత్తుకొచ్చారు, మొత్తం దేశం అంతా ఏందో పెద్ద చేస్తారట్లు. మీరు దానికి మళ్ళా ఆ యొక్క కులగణన చేయడానికి ఒక కాంట్రాక్టర్కి ఇచ్చారు, కేసీఆర్ కేటీఆర్ కేటీఆర్ ఎన్ని కోట్ల రూపాయలు ఆయనకి ఇచ్చారు, ఏం చేసిండ్రు? ఇవన్నీ కూడా లెక్కలు రావాలి. ఒక్క పైసా ఖర్చు లేకుండా మరి అధికారులను పెట్టి, మరి ఉద్యోగస్తులను పెట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వం రూపాయి ఖర్చు లేకుండా కులగణన చేసి ఈరోజు రిజర్వేషన్ సంగతి మర్చిపోదు. మీరు కులగణన చేసి లెక్కలు కట్టి బీసీలకు ఉన్న రిజర్వేషన్ తీసి పారేసిన పంచాయతీరాజ్ల కేసీఆర్ గారు. ఇది ఎప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు బీసీలకు పంచాయతీరాజ్లో 20% రిజర్వేషన్ కల్పించారు. దాని తర్వాత విజయభాస్కర్ గారు ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో 33% ఆయన రిజర్వేషన్ కల్పించారు. మీరు వచ్చిన తర్వాత మీరు లెక్కలు కట్టి వీకర్ సెక్షన్ బీసీలు ఎక్కువ ఎదిగితే ప్రమాదం అని చెప్పి కేసీఆర్ గారు మీరు మీ ప్రభుత్వంలో కదా 23% తీసుకొచ్చింది, అప్పుడు మాత్రం ఈ ప్రభుత్వం లేదా, అప్పుడు మాత్రం ఈ చట్టం లేదా, ఏ విధంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారు మరి చట్టం తీసుకొచ్చారు, అప్పుడు మీరెందుకు తీసుకురాలేదు? మీకు విమర్శించే హక్కు ఉందా లేదా ఒకసారి దయచేసి మీరు ఆలోచన చేయండి. అదేవిధంగా మరి ఎస్సీలకు కూడా వారి వారి భాగానికి ఇవ్వడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చింది. ఏ ఎస్సీల్లో అనేకమైన ఉండొచ్చు, వర్గాలు ఉంటాయి, దాంట్లో కూడా మాల, మాదిగ ఇంకా చాలా ఉన్నాయి. ఏ దానికి కూడా అన్యాయం జరగకుండా అన్నిటికీ న్యాయం జరగాలని చెప్పి వాళ్ళందరూ చేసి ఇవన్నీ లెక్కలు కట్టి ఈరోజు చట్ట ప్రకారం మరి వారికి కూడా వారి వారి షేర్స్ ఏ విధంగా ఇవ్వాలని, మరి ఎక్కడ కూడా మరి చట్టబద్ధంగా కానీ భవిష్యత్తులో కూడా ఏ విమర్శ లేకుండా ఎవరికి అన్యాయం జరగకుండా ఈరోజు బిల్లు పాస్ చేసి ఒక గొప్ప కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు చేశారు. ఈరోజు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, కాంగ్రెస్ నాయకత్వంలో మరి కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు సమర్థవంతంగా ఈరోజు అన్నీ కూడా కులగణన చేసి ఈరోజు బీసీలకు, ఎస్సీలకు న్యాయం కల్పించి, మైనార్టీలకు న్యాయం కల్పించి దేశంలోనే మొదటి ముఖ్యమంత్రిగా, ఒక దేశంలో ఒక రోల్ మోడల్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అయిన సంగతిని మనం అందరం కూడా మర్చిపోకూడదని మీకు మనవి చేస్తున్నాం. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ఈ బడ్జెట్లో వచ్చినప్పుడు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ఏ రంగానికి తక్కువ చేస్తే మీరు మాట్లాడతారు? 72,000 కోట్లు సంక్షేమ కార్యక్రమాలకు ఆయన కేటాయించారు, అవి కాదా? అదేవిధంగా ఈ మంచినీటి దానికి కానీ, నీకు సాగునీటికి పథకాలకు కానీ, ప్రాజెక్టులకు కానీ, నీకు ఏ డిపార్ట్మెంట్లో చూసినా అన్ని విధాలుగా వాళ్ళు డబ్బులు కేటాయించి స్త్రీ సంక్షేమానికి కానీ ప్రత్యేకంగా కేటాయించి, వ్యవసాయ రంగానికి కేటాయించి, మన ఇండస్ట్రియల్, మన పారిశ్రామిక రంగానికి డబ్బులు కేటాయించి ఒక పెద్ద బడ్జెట్ను, ఒక సమర్థవంతమైన బడ్జెట్ను, ఒక నీతివంతమైన బడ్జెట్ను మన రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు నిన్న ప్రజెంట్ చేశారు. అది చాలా సంతోషం, గర్వించదగ్గ విషయం. మీరు విమర్శిస్తున్నారు, మీ విమర్శలకు అది అర్థమే లేదు. ఒకటి గాలికే విమర్శిస్తున్నారు. ధరణి తీసుకొచ్చారు మీరంతా, దేనికి తీసుకొచ్చారు ధరణి? మీరు మొత్తం భూస్వాములందరికీ ఎన్నో సంవత్సరాలుగా పేదవాళ్ళ చేతులు కరీంనగర్లో, నీకు వరంగల్ అనేక ప్రాంతాల మన రాష్ట్రంలో ఉన్నటువంటి ధనవంతులు పేదవారికి ఇచ్చిన భూములని మళ్ళీ ధరణి పేరుతో వాళ్ళ లెక్కలు తీసుకొచ్చి మీరు రైతు బంధు వేశారు. మొత్తం ధనవంతులకే రైతు బంధు పడ్డది. ఒక 10%, 5% పేదవారికి, మామూలు రైతులకు మీరు రైతు బంధు ఇచ్చి ఇవాళ రైతు బంధు గురించి ఏం మాట్లాడుతున్నారు? మా ప్రభుత్వం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 6,000 రూపాయలు మొన్న రైతులకు వేసిండ్రు. సమర్థులకు ఏమో చెప్తుర్రు, మళ్ళీ 6,000 నెలకు 12,000 మీకన్నా ఎక్కువ రైతు బంధు వాళ్ళు వేస్తారు. కాబట్టి అది ఒక్కటే కాదు, ఈరోజు ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉచిత కరెంట్ ఇస్తున్నాం. మీరు విమర్శ చేస్తున్నారు, ఎక్కడ కూడా ఉచిత కరెంటు, ఫుల్ కరెంట్ వస్తుంది ఎక్కడ చూసినా, దానికి ఆపే శక్తి మీకు లేదు. అదేవిధంగా ప్రాజెక్టులు అన్ని కడుతున్నాం, ఆ అన్ని ప్రాజెక్టులు స్పీడ్గా పనిచేస్తున్నాయి. మీరు ఏం చేశారు? కాళేశ్వరం ప్రాజెక్టు, వేరే ప్రాజెక్టు కోట్ల రూపాయలు మిస్యూజ్ చేసి పారేశారు, అన్నీ కూడా డ్యామేజ్కి వచ్చినాయి. ఇది అట్లా కాదు.
ఏ విధంగా అవినీతి లేకుండా ప్రతి డిపార్ట్మెంట్లో చేస్తున్న పనికి మీరందరూ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఈ స్టేట్లో రోల్ మోడల్ అయి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి తప్పనిసరిగా 5 సంవత్సరాలు తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అనేక విధాల ముందుకు పోతుంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ప్రత్యేకంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెంది ఒక రోల్ మోడల్గా ఈ దేశంలో తయారవుతుందని నేను మీ అందరినీ మనవి చేస్తూ మరొకసారి మరి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి ఒక మంచి బడ్జెట్ మీరు ఇచ్చినందుకు మేము మీ అందరికీ, రాహుల్ గాంధీ గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే విధంగా సామాజిక న్యాయం చేసుకుంటూ పోతే, సామాజిక న్యాయం చేసుకుంటూ మరి అనేక సంక్షేమ కార్యక్రమ అభివృద్ధి కాలం చేస్తే వచ్చేటువంటి కాలంలో ఈ దేశంలో ప్రధానమంత్రి కాంగ్రెస్ నాయకుడు, ప్రధానమంత్రి మా కాంగ్రెసే నాయకుడే మనమే ఫామ్ చేస్తామన్న సంగతిని నేను మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.